Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పింది. మొత్తానికైతే rythu bandhu, గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే ఎకరానికి 15,000 అయితే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పింది రెండు విడతలుగా. కాబట్టి తొలి విడత 700, రెండో విడత 700 అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే మనకైతే రైతుల దగ్గర నుంచి మనకైతే విమర్శ అయితే వస్తున్నాయి. ఎందుకంటే వర్షాకాలం కూడా స్టార్ట్ అయ్యి మనకైతే డబ్బులు అయితే విడుదల చేయలేదు కాబట్టి రైతు భరోసా అంటే పెట్టుబడి సాయంగా అలా ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. మొత్తానికి అయితే రైతు భరోసా అంటే rythu bandhu సంబంధించిన తొలి విడత 700 అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఎప్పుడు విడుదల చేస్తుంది, ఎవరు విడుదల చేస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పింది సీఎం రేవంత్ రెడ్డి గారు. మొత్తానికైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. మనకైతే 15 అయితే రెండు విడతలు విడుదల చేస్తామని చెప్పారు. వర్షాకాలం సంబంధించిన ఇంకా రైతు భరోసా పెట్టుబడి సంఘ డబ్బులు విడుదల చేయలేదు కాబట్టి ఈ నేపథ్యంలో రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఇలా ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే తొలి విడత సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది 10 ఎకరాలకి. కాబట్టి ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రైతు దగ్గర నుంచి సలహాలు విజ్ఞప్తులు తీసుకొని అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. కాబట్టి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారంట. అంటే 1 నుంచి 10 ఎకరాల వరకు ఎవరికైతే ఉంటుందో అంతవరకు మనకైతే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు. అంటే అంతకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఈ పథకం అయితే వర్తించదు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికైతే మనకైతే రేపైతే ఈ రైతు భరోసా అంటే rythu bandhu సంబంధించిన పెట్టుబడి సాయంగా 700 విడుదల చేయబోతున్నారు 10 ఎకరాలకి. కాబట్టి మీరైతే సిద్ధంగా అవుతున్నారండి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching.